ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. అంటే ఇల్లు కట్టడం, పెళ్లి చేయడం అనేవి సాహసోపేతమైన అంశాలుగా అభిప్రాయపడతారు చాలామంది. కానీ కొంతమంది మాత్రం చాలా సునాయాసంగా సొంతింటి కల నిజం చేసుకుంటారు. వారు చేసేది తెలిస్తే ఇంత సింపులా అనిపిస్తుంది. వారెంచుకున్న మార్గం మరేదో కాదు. వారి దగ్గర ఉన్న డబ్బులతో సిటీకి కొంచెం దూరమైన అభివృద్ధి చెందబోతున్న ప్రాంతాలలో భూమి మీద పెట్టుబడి పెట్టడమే. అవును, అక్షరాలా ఇది నిజం. ఇప్పుడు హైదరాబాదులో కోటీశ్వరుల జాబితాలో ఉన్న వారంతా ఎంచుకున్న మార్గం భూమి మీద ఇన్వెస్ట్ చేయడమే. మీరు కూడా వారిలా ఆర్థికంగా బలంగా అనుకుంటున్నారా? అయితే మీకోసమే మాధాపూర్లోని SUNRISE INFRA PROPERTIES Private Limited అద్భుతమైన వెంచర్ని మీకోసం తీసుకురావడం జరిగింది. అదే Paradise Township. సెకండ్ హైటెక్ సిటీగా అభివృద్ధి చెందుతున్న షాద్నగర్కి అతి దగ్గరలో, కొత్తూర్ దగ్గర అన్ని గవర్నమెంట్ అప్రూవల్తో పాటు చుట్టుపక్కల అభివృద్ధికి ఆస్కారమున్న ప్రాంతంలో ఈ వెంచర్ని లాంచ్ చేయడం జరిగింది. నలభై ఫీట్, ముప్పై ఫీట్ రోడ్స్తో పాటు underground drainage, electricity, children's play ఏరియాతో పాటు రేరా అనుమతితో Paradise Township రెడీగా ఉంది. ఒక్కసారి ఫ్యామిలీతో సహా Paradise Township వెంచర్ని సందర్శించండి. మిమ్మల్ని కోటీశ్వరుల జాబితాలో చేర్చే ప్లాట్ని సొంతం చేసుకోండి.